నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు నేను ఒక కొత్త వంటతో వచ్చాను. అటుకులతో లడ్డు అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి 150 గ్రాముల అటుకులు, బెల్లం అండి 100 గ్రాములు, పచ్చి కొబ్బరి తురుము ఒక గిన్నె, పాలు ఒక చిన్న గ్లాసు. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అటుకులు బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పొడి ఇలా బరకగా ఉండాలి. అందులో ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు గోరువెచ్చని పాలు ఒక గిన్నెలో తీసుకొని అందులో బెల్లం వేసి ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పొడిలో ఇలాచీ పౌడర్ వేసుకొని అందులో బెల్లం కరిగించుకున్న పాలు ఇందులో కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. లడ్డూలు చుట్టడానికి వచ్చేంత వరకు వీటిని తీసుకుని కలుపుకోవాలి. నాకైతే ఈ పాలు కొంచెం ఎక్కువయ్యాయి. కొంచెం ఎక్కువ తీసుకుని అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవచ్చండి. నాకైతే ఈ పాలు కొన్ని మిగిలాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఎండు ద్రాక్షని దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాజు పప్పులను కూడా వేసుకొని దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమంలో ఈ వేయించుకున్న ఎండు ద్రాక్ష అలాగే కాజు పప్పులను వేసుకొని కలుపుకొని ఇప్పుడు లడ్డూలు చేసుకోవాలండి. ఈ లడ్డూలు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది. ఇలా లడ్డూలు చేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి ఈ లడ్డు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అన్ని లడ్డూలు ఇలాగే చేసుకోవాలండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకున్నాను. ఎంతో కమ్మనైన ఈ అటుకుల లడ్డు తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.